వర్ధనం
వరబీజ సముత్పన్నం క్షీరం పుష్టికరం శుభం.
బీజ సమర్పణం
ఆరోగ్యం పుష్టివర్ధనం
ఆరోగ్యం విష్ణువర్ధనం
శ్రీ అగ్నిప్రీతికరం శ్రేష్టం జీవానాం పుష్టికారణం
త్వం జీవానాం పుష్టితారణం
ఓషధీ సహ గామిన్యం పృథివ్యామృతం మధుం.
లావణ్యం యామి
శర్కరా స్నానం పర్వతైశ్చ సముద్భూ పంచానామృతం శ్రేష్టం
చక్రాస్థానం యాయనం పంచామాశ్రేష్టం
శర్కరా ప్రియదర్శిని శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శర్కరా ప్రియదర్శిని శ్రీ విజయదుర్గాదేవి
నారికేల సముద్భూతం
నారికేల సముద్భూతం
వియత్తోయం ఫలైర్యుతం
వేగం
దేవానామభిషేకార్థం
దేవానాం
ఫలోదకం శుభావహం.
ఫలోదకం సమాతకం
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
దుర్గాదేవి నమః. శాలితం
గంగా సలిలోద్భవం దేవీ తుభ్యం ప్రదాస్యామి.
దేవి ప్రయశ్యామి
స్నానం కురు శివప్రియే.
స్నానం పరిశుభ్రే
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శ్రీ విజయదుర్గాదేవి నమః.
శుద్ధ స్నాపయామి.
స్నానం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి.
ఫలోదక స్నానం నానాఫలరసైతీర్థై కరే గృహాణ తవ స్నానార్థం సదా బాహ్య సనాతనే అభిషేకం మహాదేవి
కులోదక స్నానం నాళాఫల అభిషేకం మహాదేవి
సర్వదుఃఖ వినాశిని మయా సమర్పితం సురసై
సర్వదుఃఖనాశిని మయా సరస్వతి సమర్పయామి.
స్వీకురు. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
స్నానాంతరే
అందరూ అమ్మవారికి వస్త్రం సమర్పించండి.
దేవి
పీతాంబర సహోదరే పీతాంబరం యచ్ఛామి విద్యుత్ పింగళజటాధరే శ్రీ విజయ దుర్గాదేవ్యై నమః.
పీతాంబర సరోదరి పీతాంబరం నివేశామి శ్రీ విజయదుర్గాదేవి నమః.
వస్త్రయుగ్మం సమర్పయామి.
వస్త్రయుద్ధం సమర్పయామి. అంతరే కంఠయజ్ఞసూత్రం
ముఖే తక్షకానంద కర్కోట సమర్పయామి.
కంఠయజ్ఞసూత్రం సమర్పయామి.
కంఠయజ్ఞసూత్రధారణానంతరే
కంఠయజ్ఞదూర్ణధారణాయంతరే
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
దివ్యాభరణ సమర్పణం
దివ్యాభరణం సమర్పణం.
కేయూరే కంకణై దివ్యై
దివే
హారనూపురమేఖలా
ఆరగోకులమేఖలా
విభూషణాన్యమూల్యాని
నియమనాన్యనూదని
గృహాణ ఋషిపూజితే కిరీటహారకేయూర
పూజితే ఏకారాధకేదూరా
కంకణాంబుజభూషణైః ముక్తామాణిక్యహారైశ్చ
కంకణాకరపూజతే కంకణాక్షరారేశ్చ
కటిసంస్థితనూపురైః అన్వైరణైకసాహస్రైః
పూజితే వర్ణైనవేచపాటస్థై
దివ్యాభరణభూషణైః భూషితాని తవాంగాని దేహి మే సర్వసంపదా.
దివ్యాభరణైః దేవి సంపద
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శ్రీ విజయదుర్గాదేవి నమః.
నానావిధ దివ్య ఆభరణాని సమర్పయామి.
నానావిధ దివ్యాభరణాన్ని సమర్పయామి.
గంధ సమర్పణం.
గంధం సమర్పణం.
కర్పూరాగరుకస్తూరి
కర్పూరాకర్ కస్తూరి
రోచనాది సుసంయుతం గంధం దాస్యామ్యహం దేవి
రోసనాని సంపృతం దాస్యామి దేవి
ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం.
శ్రీ
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
విజయదుర్గాదేవి నమః.
దివ్యగంధానులేపనం సమర్పయామి.
దివ్యాభరణం సమర్పయామి.
హరిద్రా కుంకుమ సమర్పణం.
హరిదాం సమర్పణం.
హరిద్రా కుంకుమం చైవ
హరిద్రాముక్తం
సింధూరం కజ్జలాన్వితం
సింధూరం చందనాతిదం
సౌభాగ్యద్రవ్య సంయుక్తం
సౌభాగ్య సమృద్ధ్యం
గృహాణ సురపూజితే అక్షదాందవలాన్ దేవి
గృహాణ పూజితే అక్షతామకరాదేవి
శాలియాన్ స్థండులాన్ శుభాన్
శాలయాం సందనాశ్రమ
హరిద్రా కుంకుమోపేతాన్
హరిదాననుభూత
గృహ్యతా హిమపుత్రికే.
హిమపుత్రికే.
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శ్రీ విజయదుర్గాదేవి నమః.
హరిద్రా కుంకుమాక్షదాన్ సమర్పయామి.
హరిదాన్ సమర్పయామి.
త్వత్పాదపద్మయుగలో ప్రణతం క్షేమదాయకం ప్రతిగృహ్యాక్షతాం దేవి దేహి మహ్యం మహావరం.
దేవి దేవి మధ్యమహావరం.
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శ్రీ విజయదుర్గాదేవి నమః.
పుష్పాక్షతాన్ సమర్పయామి.
పుష్పాంతమాన్ సమర్పయామి.
బిల్వదలమాలా సమర్పణం.
గౌరవమాలా సమర్పణం.
శ్రీవృత్సమృతోద్భూతం
మావృత్తం
మహాదేవ ప్రియం సదా బిల్వపత్రం ప్రయచ్ఛామి.
మహావీరం ప్రయస్తుత బిల్వపత్రం ప్రయచ్ఛామి.
పవిత్రం తే సురేశ్వరి.
శ్రీ
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
విజయదుర్గాదేవి నమః.
బిల్వదళమాలాం సమర్పయామి.
బిల్వదళమాలా సమర్పయామి.
పుష్పమాలా సమర్పణం.
పుష్పమాలా సమర్పణం.
మల్లికాది సుగంధాని మాల్యాత్యాదిని వైశివే
మల్లికార్జున సమర్పణాని మాల్యాచ సర్వకంచివి
మయా హృత్యాని పూజార్థం
మయా విచారి పూజార్థం
పుష్పాణి ప్రతిగృహ్యతాం.
పుష్పాణి మహాభూతికా.
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శ్రీ విజయదుర్గాదేవి నమః.
పుష్పమాలధారణాన్ని సమర్పయామి.
పుష్పమాలాధారణం సమర్పయామి.
పుష్పసమర్పణం.
పుష్పసమర్పణం.
మల్లికాజాది కుసుమై శబకైర్వకులైస్తదా శతపత్రైశ్చ కల్హారై
మల్లికార్జున సరస్వమయి సదా సర్వాణి
పూజయామి శివప్రియే.
పూజయామి శివప్రియే.
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శ్రీ విజయదుర్గాదేవి నమః.
పుష్పాన్ని సమర్పయామి.
పుష్పాన్ని సమర్పయామి.
అధాంగ పూజ.
అదామ పూజ.
అందరూ అమ్మవారికి పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు పూజ చేస్తూ ఉండండి అందరూ. ఓం దుర్గాయై నమః.
ఓం దుర్గాయై నమః.
పాదౌ పూజయామి.
పాదౌ పూజయామి.
జైత్యై నమః.
జయత్యై నమః.
గుల్భౌ పూజయామి.
పూజయామి.
మంగళాయై నమః.
మంగళాయై నమః.
జంఘై పూజయామి.
జంఘై పూజయామి.
కాళ్యై నమః.
కాళ్యై నమః.
జానుద్వయం పూజయామి.
బాలపూజ పూజయామి.
భద్రకాళ్యై నమః.
భద్రకాళ్యై నమః.
కటిం పూజయామి.
కటిం పూజయామి.
కపాలిన్యై నమః.
కపాలిన్యై నమః.
నాభౌ పూజయామి.
నాదౌ పూజయామి.
కమలిన్యై నమః.
కమలిన్యై నమః.
ఉదరం పూజయామి.
ఉదరం పూజయామి.
కాంత్యై నమః.
కాంత్యై నమః.
హృదయం పూజయామి.
హృదయం పూజయామి.
మదనమాత్రే నమః.
మదనమాత్రే నమః.
స్తనౌ పూజయామి.
స్తనౌ పూజయామి.
భద్రాయై నమః.
భద్రాయై నమః.
భుజద్వయం పూజయామి.
మహాద్వయం పూజయామి.
అభయవరప్రదాయై నమః.
పూజయామి నమః.
హస్తౌ పూజయామి.
హస్తౌ పూజయామి.
స్వధాయై నమః.
అదాయై నమః.
కంఠం పూజయామి.
కంఠం పూజయామి.
మహిషగ్న్యై నమః.
మహిషక్రియై నమః.
ముఖం పూజయామి.
ముఖం పూజయామి.
సింహవాహిన్యై నమః.
సింహవాహిన్యై నమః.
నేత్రౌ పూజయామి.
నేత్రౌ పూజయామి.
యోగనిద్రాయై నమః.
యోగనిద్రాయై నమః.
నాసికాం పూజయామి.
నాసికాం పూజయామి.
గౌర్యై నమః.
గౌర్యై నమః.
కర్ణద్వయం పూజయామి.
కర్ణం పూజయామి.
శివాయై నమః.
శివాయ నమః.
లలాటం పూజయామి.
లలాయం పూజయామి.
కామేశ్వర్యై నమః.
కామేశ్వరి
సమర్పయామి. నైవేద్య సమర్పణం.
నైవేద్యం సమర్పణం.
ప్రోక్ష పరిశుద్ధ్యా పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
దోష పరిశుద్ధ్యా పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
అమృతమస్తు అమృతోపస్తరణమసి.
అమృతమస్తు. అమృతోమస్తనమసి.
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
శ్రీ విజయదుర్గాదేవ్యై నమః.
యథాభాగం అవసరార్థం అమృతోపహార నైవేద్యం సమర్పయామి.
యథావాదం అవసాదం అమృతనైవేద్యం సమర్పయామి.
అందరూ కళ్ళు మూసుకొని అమ్మవారికి ఐదు సార్లు చేతులు.